నేపాల్లో చాలా ఉన్నాయి ఫుడ్ తినడానికి. నేను వెళ్తాను వరల్డ్ బెస్ట్ క్లబ్కి. ఈ క్యాఫే పేరు వచ్చి ఏ వన్ క్యాఫే అంట. ఫ్రెంచ్ మ్యాక్సిమం యూరోపియన్ కోసమే ఇది డిజైన్ చేసి. బఫ్ క్యా పేరు వచ్చి ఎల్ఓడి. ఇది వరల్డ్ టాప్ హండ్రెడ్ క్లబ్లో ఫార్టీ ఫోర్త్ నెంబర్కి వస్తుంది ఇది. ఇక్కడ ఎక్కువ తింటారు buff and pork. Hi guys, good morning, good morning to Kathmandu. కాఠ్మండూలో ఇది ఫస్ట్ డే ఈరోజు. ఈరోజు కాఠ్మండూకి వెళ్ళి తమిళ్ మార్కెట్లో కాఠ్మండూలో ఏమేమి స్ట్రీట్ ఫుడ్స్ ఉన్నాయి అన్నీ ట్రై చేసేస్తాం ఈరోజు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసేయండి నెక్స్ట్ వీడియో కోసం. ఫస్ట్ డే నా రూమ్ చూస్తారు ఎలా ఉందో. రూమ్ చూడండి ఎలా ఉందో. ఇది మొత్తం ఎక్కడిదక్కడ పడి ఉన్నాయి. ఎందుకంటే పొద్దున వచ్చి చలిలో స్నానం చేయదు కానీ చాలా టెంపరేచర్ తక్కువ ఉంది ఇక్కడ. ఎయిట్ టెంపరేచర్ ఉంది ఇప్పుడు రైట్ now.
Meloncito ahora está llorando. Gatito, miau, miau. Ay, mi gatito, miau, miau. Ay, mi gatito, miau, miau.
నేనున్నాను ఇప్పుడు కాఠ్మండు స్క్వేర్లో, కాఠ్మండు స్క్వేర్ రోడ్ ఇది. ఎలా ఉన్నా చూసారా ఇక్కడ మొత్తం పా పాత ఆర్కిటెక్చర్ అంతా చాలా బాగుంది ఏరియా మొత్తం క్రౌడెడ్తో నిండున్నా చూడండి.
Ay, mi gatito, ay, mi gatito, miau, miau.
గుడి ఇంకా ఉంది ఇక్కడ, గుడి టెంపుల్స్, ఏదో టెంపుల్లో ఉంది.
Miau, miau. Ay, mi gatito, miau, miau. Ay, mi gatito, miau, miau. Ay, mi gatito, miau, miau.
ఈ ఏరియాలో బాగా ఎండ తగలడానికి వస్తున్నారు. ఎండ గురించి వచ్చినాను చాలామంది. చాలా బాగుంది ఈ ఏరియా. అన్ని పాత పాత బిల్డింగ్లు ఎంత బాగుందంటే చెప్పడానికి లేదు. నాకైతే చాలా నచ్చేసింది. ఈ అన్ని దాంట్లో బఫ్ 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 అంటే ఏంటో అర్థం అవ్వట్లేదు. ఒకసారి వెళ్ళి అడుగుతున్నా బఫ్ అంటే ఏంటో. ఇలా అన్నీ ఉన్నాయి, ఒకసారి ట్రై చేస్తున్నా ఏమేమి ఉన్నదో. ఒకసారి బర్గర్ అయినా తింటామా లేదా అబ్బా టాకో అయినా ట్రై చేస్తున్నా. बफ क्या है? मोमो कोई मतलब नॉन वेज है या कुछ अलग है? वेज है, नॉन वेज है, चिकन है। ఇలా బఫ్ అంటే బఫేలో అంట. చికెన్ నూడిల్స్ అన్ని ట్రై చేస్తాం ఎలా ఉంటుంది ఇందా. సో చిన్న క్యాఫే, చాలా చిన్నది, రెండు టేబుల్ వేసినారు, చాలా బాగుంది చికెన్ నూడిల్స్. ఇక్కడ నేపాల్లో చాలా ఉన్నాయి ఫుడ్ తినడానికి. ఏటేటి ఉన్నాయంటే లాపింగ్ ఉంది, లాపింగ్ ఉంది, మోమోస్ ఉన్నాయి, తుప్ప ఉంది, నూడిల్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఒక ఇప్పుడు ఫస్ట్ నూడిల్స్ ట్రై చేస్తాం. ఫస్ట్ ఆర్డర్ చేసే నూడిల్స్. ఇంకా ఉంటాం కదా త్రీ డేస్, ఇంకా చూస్తాం ఏమేమి దొరుకుతాయో. ఇలా తీసుకొని ఒక బయట తీసుకుంటే ఏమేమి ఉన్నాయి చూడండి. ఇదంతా సవర్మా చికెనే, నూడిల్స్ ఉంది, మన ఇండియన్ నూడిల్స్ లాగే ఉన్నాయిలే. ఒకసారి ట్రై టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉంటుందో.
బాగుంది, బాగుంది. ఈ నూడిల్స్ మనకు పడింది నేపాలీ రూపీస్లో టూ టూ ఫిఫ్టీ రూపీస్. ఈరోజు ఇంకొకసారి బబుల్ టీ ఇంకా ట్రై చేస్తాం, ఎలా ఉంటుంది ఇది. ఎప్పుడు నేను ట్రై చేయలేదు.
Miau, miau, ay mi gatito, miau, miau, ay mi gatito, miau, miau.
ఇది మొత్తం తమిళ మార్కెట్ ఇది. ఇక్కడ మోమో నేపాల్ వచ్చే మోమో తినప్పుడు ఎలా అని మోమో ట్రై చేయడానికి వెళ్తా ఇప్పుడు. మోమోస్ అన్ని దగ్గర తినకండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లారిటీగా అడిగేయండి ఏ మోమో ఉందో, చికెన్ ఉందా, పోర్క్ ఉందా, బఫ్ ఉందా. ఇక్కడ ఎక్కువ తింటారు బఫ్ అండ్ పోర్క్. నేను ఇప్పుడు ఇప్పుడు టూ షాప్స్కి అడిగాను, అక్కడ చికెన్ మోమో ఉందంటే లేదన్నాడు. అందుకే నేను మ్యాక్సిమం అన్ని ప్లేసెస్లో.
టాప్ హండ్రెడ్ క్లబ్లో ఫార్టీ ఫోర్త్ నెంబర్కి వస్తుంది ఇది. ఇదే అది forty fourth best club in the world two thousand twenty ఫైవ్లో వచ్చింది ఇది ఎల్ఓడి. లోపల అయితే వీడియో ఎలా లేదు, బట్ నేను చూపించిండు లేదంటే. ఇందులో ఎంట్రీ వన్ థౌజండ్ రూపీస్.